Welcome back to our channel. ఈరోజు పల్లెటూరు స్టైల్లో మామిడికాయ పచ్చడి తయారు చూద్దాం. ఇది చాలా రుచిగా ఉంటుందండి. దీనిలోకి కొద్దిగా నువ్వుపప్పు, పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రేకలు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కరివేపాకు, ఒక కప్పు మామిడికాయ ముక్కలు తీసుకోవాలండి. కొంచెంగా పోపు దినుసులు కూడా తీసుకొని ఉంచుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి దానిలో పొడిగా ఉన్న మూకుడులో నువ్వుపప్పు వేసి దోరగా వేయించుకోవాలండి. ఈ దోరగా వేయించుకున్న నువ్వుపప్పుని పక్కన పెట్టుకొని చల్లార్చుకొని ఉంచుకోవాలండి. తర్వాత ఒక కడాయి తీసుకుని కొద్దిగా నూనె వేసి ఈ పోపు దినుసులన్నీ కూడా వేసి దోరగా వేయించుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలండి. దానితో పాటు ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించిన పోపు దినుసులన్నీ కూడా దానిలో వేసుకొని దాంతోపాటుగా చల్లార్చి పెట్టుకున్న నువ్వుపప్పును తగినంత ఉప్పును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇవి బాగా నలిగిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. నాలుగు వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు పచ్చడి తయారవుతుందండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా తయారవుతుందండి పచ్చడి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసి పోపు దినుసులన్నీ కూడా వేసి కొంచెంగా కరివేపాకు వేసి అవి బాగా వేగిన తర్వాత మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకుని ఉన్న పచ్చడిని దాంట్లో వేసి కలుపుకోవాలండి. అన్ అంతే పచ్చడి చాలా పచ్చడి తయారవుతుందండి. చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వారం రోజుల దాకా నిలవ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.